పొద్దు పొద్దున్నే చూడండి, ఇదైతే ఒకటి తెప్పించాను నేను. జుట్టు అంతా రాలిపోతుందండి, బాగా రాలుతుంది. అందుకని నేను కొంచెము ఇట్లా అంటే గన వీడికి అలవాట్లేదు కదా, వద్దంటున్నాడు. కానీ నిన్న బాగా కోన్ చేశాను, బాగుంది అదనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది, జుట్టు అంతా మంచిగా వచ్చేస్తుంది అనమాట. వీడేమో ఇదేదో తినే వస్తువు అన్నట్టుగా ఇది చేస్తున్నాడు. చాలా బాగుందండి ఇదైతే కన. చూడండి, అసలు హెయిర్ అయితే కన స్మూత్గా వచ్చిందనమాట. నాకైతే ఇది మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి. భలే ఉందండి ఇది. ఆ బోల్ట్ గానికైతే చూడు, జుట్టు అంతా చూడండి, ఇదండి కనిపిస్తుంది, జుట్టు వస్తుంది మొత్తం ఇట్లా వెళ్ళిపోయింది. ఇదిగోండి జుట్టు ఎట్లా వచ్చింది అదంతా.